తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మే 18వ తారీఖు చాలా విశేషం అని విన్నాను ఈ వైశాఖ మాసంలో. అసలు ఏమిటి ప్రత్యేకత? ఆ రోజున విధిగా ఆచరించవలసింది, చేయవలసినవంటూ ఏమన్నా ఉన్నాయా?
తప్పకుండా. సూర్యారిష్టే తు సంప్రాప్తే సూర్య పూజాంచకారయేతు సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఆత్మ అంటే ఆత్మ అనేటువంటిది తనుస్థానం. ఆత్మ అనగానే భూతాలు ప్రేతాలు పిశాచాలు కావండి. ఆత్మ అంటే తనుస్థానం, అంటే మనోధైర్యం. ఏ మనిషికైతే తన జీవితంలో మనోధైర్యాన్ని కోల్పోతాడో ఆ మనిషి జీవితంలో ఏది సాధించలేడు. ఎందువల్లంటే రవి యొక్క అనుగ్రహం ఉంటేనే మనోధైర్యం ఉంటుంది. గ్రహాలలో అత్యంత క్రూరమైన గ్రహం రవి. ఆయన అంత తేలిగ్గా ఎవరికి అనుగ్రహాన్ని ఇవ్వడు.
సూర్యుడు. ఆహా.
ఆయన అనుగ్రహాన్ని ఇస్తే మిగిలినటువంటి 8 గ్రహాలు కూడా అర్థం చెప్పలేవు. అంత విశేషం రవికి ఉంది. ఆయన దాదాపుగా నీడలాగా కనిపించి కనిపించకుండా ఉంటారు తప్ప ఎవరికి బలాన్ని ఇవ్వడు. బలం ఇస్తే మాత్రం అందరూ రవి బలం అతను కదా యోగించింది, రవి యోగించాడు అంటుంటారు కొంతమంది.
అవును,
అతను యోగించాడా ఎక్కడో పాతాళంలో ఉన్నవాడు
పైకి వచ్చేస్తారా?
దేవలోకానికి వెళ్తాడండి. ఆ స్థితికి ఎగబాకుతాడు. ఆయన యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మనకు లభ్యమయ్యేటువంటి రోజు వైశాఖ బహుళ పంచమి.
ఓ, ఇప్పుడు ఇది మే 18న వచ్చిందండి.
అవునమ్మా.
ఆహా.
అయితే ఆ రోజు నాడు షష్ఠి వచ్చింది తిథి. ఇది 18 సంవత్సరాలకి ఒకసారి ఈ విధానాన్ని అనుసరిస్తుంది.
ఓ.
36 సంవత్సరాలకి ఒకసారి ఖచ్చితంగా అది వైశాఖ బహుళ పంచమి, ఉత్తరాషాఢ నక్షత్రము 18వ తారీఖు ఒకేసారి వస్తాయి.
ఓ.
ఇవి కొన్ని విధానాలు. అలా వచ్చినప్పుడు చాలా అద్భుతమైన యోగం.
ఓ.
దానికి 10 రకాల పేర్లు కూడా మన వాళ్ళు పెడుతుంటారు, అది వేరే విషయం. ఆ రోజు నాడు సూర్యుణ్ణి మీరు ఏ రకంగా ఆరాధిస్తారో దాన్ని అనుసరించి మీకు యోగవంతమైన ఫలితాలు వస్తాయండి. 8 లక్ష్ములు ఉన్నారు మామూలుగా.
అష్టలక్ష్మి.
ధనలక్ష్మి వెళ్ళిపోయినా, ధాన్యలక్ష్మి వెళ్ళిపోయినా, విజయలక్ష్మి వెళ్ళిపోయినా మనం హ్యాపీగా బ్రతికేస్తాం. ఎందువల్ల ధైర్యం అనేటువంటి మన దగ్గర ఉంటుంది కాబట్టి ఆ ధైర్యలక్ష్మి అంటే అన్నీ పోగొట్టుకుని మనం తెచ్చేసుకుంటాం. ఆ ధైర్యలక్ష్మి కూడా మన దగ్గర నుంచి వెళ్ళిపోతే మనం ఏం చేయలేం. ఆ ధైర్యలక్ష్మి స్థానమే సూర్యస్థానం రవి.
అంతే కదా.
రెండవది.
కనుక కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఇవి రవి నక్షత్రంలో జన్మించిన వారమ్మ వీరు. కాబట్టి ఈ రవి నక్షత్రంలో జన్మించిన వారు మాత్రమే కాకుండా 27 అభిజిత్తుతో కలిపి 28 నక్షత్రాలలో జన్మించిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజుని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా సూర్య నమస్కారాలు, రవిగ్రహానికి నక్షత్రంతో కూడుకుని శాంతి, ఆరుగురును ఐదుగురును విప్రోత్తముల్ని పెట్టుకుంటే రవికి 6000 జప సంఖ్య, 600 తర్పణ, 60 హోమం చేస్తారు.
ఆహా.
తర్వాత గోధుమలు నానబెట్టి వాటిని గ్రైండ్ చేయగా వచ్చేటువంటి పాలు ఉంటాయి. ఆ పాలతో సూర్యనారాయణ స్వామి వారికి లేదా ఈశ్వరుడికి అభిషేకం
ఓ, వాటితోటి. ఆహా.
చేసుకొని ఆ గోధుమ రవ్వ పాయసం నివేదన పెట్టుకొని మాధ్యాహ్నిక సమయంలో సూర్యనారాయణ స్వామి వారు ఎదురుగుండా కనిపిస్తుండగా ఆయనకి హారతి ఇవ్వాలమ్మా.
ఓ.
సప్తాశ్వరూఢం నక్షత్రమాలం కోటీకిరణ భాస్కరాయ, సప్తాశ్వరూఢం నక్షత్రమాలం కోటీకిరణ భాస్కరాయ అనుకుంటూ స్వామివారి మంచి అద్భుతమైనటువంటి పాట ఒకటి ఉందమ్మా. ఆ పాటని వింటూ అందులో మన సప్తాశ్వరూఢం అని కొడితే అందులో వచ్చేస్తుంది మనకు. అందులో అసలు సూర్యనారాయణ స్వామి వారు ఎవరు ఏంటంటే ప్రతి ఒక్కటి విడిగా ఇస్తారు అందులో.
ఆహా.
శ్వేతారూపం స్ఫటికావర్ణం అగ్నిశీలా భాస్కరాజ అంటే శ్వేతల్లటి కాంతి,
తెల్లగా ఉంటారట.
అగ్నిరూపం, స్ఫటికాశీలం, ఆ మూడు స్వచ్ఛతకి మారుపేరు. ఆ స్వచ్ఛత అనేటువంటిది ఏ మనిషిలో ఉంటుందో ఆ మనిషికి ప్రపంచంలో అపజయం అనేటువంటిది ఉండదు. ఉంటుందమ్మా?
ఇంకా ఉండదు కదా ఖచ్చితంగా.
కడుపు నిండా భోజనం ఉంటుంది, రూపాయి అప్పు ఉండదు, కంటి నిండా నిద్ర ఉంటుంది, చేతి నిండా పని ఉంటుంది. అంతే అంటే స్ఫటికం, శుద్ధ స్ఫటికం, ఇటు చూస్తే అటు కనిపిస్తుంది చక్కగా. శ్వేత అంటే తెల్లటువంటిది. ఎక్కడైనా యుద్ధాలు జరుగుతుందా తెల్ల జెండా విప్పి మొత్తం శాంతికి చిహ్నంగా పెడుతూ ఉంటారు. అగ్ని, ఆ అగ్ని అనేటువంటిది ఎంత నిస్వార్థము అంటే సంవత్సరం పాటు అగ్నిహోత్రం చేసిన వాడి చేయి కూడా కాలుస్తుంది అవసరమైతే, అంత నిస్వార్థం అగ్ని. ఆ మూడు ఎంత స్వచ్ఛత కలిగినటువంటివో ఆ స్వచ్ఛత ఆ మనిషికి ఏర్పడుతుందమ్మా.
ఓ, స్వామిని ఆరాధించడం వల్ల.
ఆ మనిషికి ఎప్పుడైతే ఆ స్వచ్ఛత ఏర్పడుతుందో వారికి యావత్ ప్రపంచంలో అపజయం అనేటువంటిది ఎందుకుంటుంది? దీనికి ఎక్కువగా ఈ స్థితిలో ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఉంటారు.
ఉత్తరాషాఢ.
స్వార్థంగా ఉన్నప్పటికీ కూడా వారి వలన ఒకళ్ళకి హాని అనేటువంటిది లేకుండా ఎదుటి మనిషికి ఉపకారం చేస్తూ వారి పని వారి చేసుకుంటూ ఎదుటి మనిషి నాకు సహకారం చెయ్యి అని అడిగే తత్వం కూడా చాలా తక్కువ ఉత్తరాషాఢ నక్షత్రం. వారందరితోటి స్నేహంగా ఉంటారు. రెండు, వారికి ఎవరైనా నచ్చకపోతే అవసరం లేదు మొహం మీద చెప్పేస్తారు.
అంతే.
కాస్త రెండు రకాలుగా ఉన్న వ్యక్తులు స్నేహం చేయలేరు వాళ్ళు. స్వచ్ఛతగా కలిగినటువంటి మనుషులు ఎవరైనా ఉన్నారంటే ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు అని మనం చెప్పచ్చమ్మా.
వారితో
ఆ రకంగా ఆ రోజు నాడు ఎవరైతే ఆ సూర్యనారాయణ స్వామి వారికి సూర్య నమస్కారాలు, ఈ యొక్క నక్షత్రంతో కూడుకొని రవిగ్రహ శాంతి చేసుకోగలిగితే ఆత్మ మనోనిగ్రహం స్థితి అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది పరిపూర్ణంగా, ఇప్పుడు మనం చెప్పుకున్నాం శ్వేతావర్ణం స్ఫటికాశీలం అగ్నివర్ణం అని చెప్పి, అది ఏదైతే ఉంటుందో ధగజ్వాలం దగ్ధజ్వాలం అంటే ఏంటంటే ధగ ధగ మెరిసిపోతున్న దాన్ని మనం దగ్గరికి వెళ్ళి ముట్టుకోవాలని ఒక్క క్షణం ఆలోచిస్తుంటాం. ఆ రకమైన జీవితం భగవంతుడు ఇస్తారు సూర్యనారాయణ స్వామి వారు.
ఆలోచిస్తాం.
అంత విశేషమైనటువంటిది ప్రతి సంవత్సరము వైశాఖ బహుళ పంచమి అంటే వైశాఖ మాసంలో అమావాస్యకి ఒక 10 రోజుల ముందు వచ్చేటువంటి పంచమి, పౌర్ణమి తర్వాత 5వ రోజు పంచమి.
పంచమి పౌర్ణమి తర్వాత.
ఆ రోజు నాడు సూర్యనారాయణ స్వామి వారికి చేసేటువంటిది విశేష. ఎంత విశేషము అంటే 100 సంక్రాంతులు చేసుకుంటూ వచ్చే ఫలితం. సంక్రాంతులు అంటే చాలా ఇష్టం సూర్యనారాయణ స్వామి వారికి. అలానే 100 రథసప్తములు చేసుకుంటే విశేషం. మాఘమాసం అంటే సూర్యనారాయణ స్వామికి చాలా ప్రీతి. అటువంటి 100 మాఘాలు చూసి ఆరాధన చేస్తే ఎంత ఫలితం వస్తుందో వైశాఖ బహుళ పంచమి ఆ ఒక్కరోజు నాడు ఆ విధానాన్ని అనుసరిస్తే అంతకి 10 రెట్లు ఫలితం అమ్మా, విశేషమైన ప్రవిధానం.
పూజ చేసినట్టు. చక్కగా ఆరాధన చేసి.
కాబట్టి ప్రతి ఒక్కరూ తన ఇంట్లోనూ దేవాలయంలోనూ ఏ తీర్థక్షేత్రమైనా, ఇప్పుడు పుష్కరాలు అక్కడైనా ఎక్కడైనా సరే ఆ సూర్యనారాయణ స్వామి వారిని ఆ రోజు నాడు నువ్వు ఏ రకమైనటువంటి మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో వారు ఆ స్వామివారిని ఆరాధించావో అదే విధానాన్ని అనుసరించి నీ జీవితం మొత్తానికి కూడా ఆయన తోడుగా నిలబడతారమ్మా.
ఓ
జీవితంలో చీకటి అనేటువంటి పదం కనము వినము ఖచ్చితమమ్మా, అంత గొప్పది.
లేకుండా. మంచి విశేషమైన రోజు అయితే. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.